అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, October 20. ప్రభు కన్నులు నీతిమంతుల మీద ఉన్నవి. మొదటి పేతురు 3:12. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది. రెండవ దినవృత్తాంతములు 16:9. దేవుని ప్రేమ చాలా ఉన్నతమైనది. ఆయన కనుదృష్టి మన పక్షమున పనిచేయుచు లోకమంతటా సంచారం చేయుచున్నది. తల్లి తన బిడ్డను కనిపెట్టునట్లు ఆయన ప్రేమగల కన్నులు కనిపెట్టుచు అటు ఇటు సంచారం చేయుచున్నవి. ఆమె వంటగదిలో పనిచేయుచున్నను తన కుమారుడు అపాయమునకు గురియగునేమోనని తన దృష్టిని తన బిడ్డ మీదనే ఉంచును. ఆయన చిత్తమును చేయుటలో మన హృదయములను సంపూర్ణముగా ఆయన వైపే ఉంచిన యెడల దేవుని కనుదృష్టి మన పక్షమున పనిచేసి మనకు అనేక మంది స్నేహితులను, సహోదర సహోదరులను అనుగ్రహించి అనేక ఉపకారములను చేయును. మరలా ఈ విధంగా చదువుదుము: మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనం. కన్ను మిక్కిలి సున్నితమైన అవయవం. శరీరంలో ఏ భాగమైనను నీవు ముట్టవచ్చును గాని కండ్లను ముట్టిన యెడల అవి నీతో నన్ను ముట్టవద్దు, నన్ను ముట్టవద్దు అని చెప్పును. కాబట్టి ఎవరైనా నిన్ను ముట్టిన యెడల దేవుడు ఈ విధంగా చెప్పును: అతన్ని ముట్టొద్దు, అతన్ని ముట్టవద్దు, అతడు నా బిడ్డ, అతడు నాకు చెందినవాడు, ఆయనకు మనం ఎంతో ప్రశస్తమైన వారం. ఏ మానవుడు కానీ ఏ శక్తిని కానీ మనకు హాని చేయనీయడు. కీర్తనాకారుడు కీర్తన 34:15లో యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి అని చెప్తున్నాడు. మనల్ని రక్షించుటకు ఆయన కనుదృష్టి మన మీద నుంచును. ఇంకను 32వ కీర్తన 8వ వచనములో, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని చదువుము. నీవు కన్నుల ద్వారా అనేక విషయములు చెప్పగలుగుదువు. ప్రభువు నా కనుదృష్టితో నేను నిన్ను నడిపించెదను, నీవు ఎక్కడికి వెళ్ళవలనో ఎప్పుడు వెళ్ళవలనో నీకు తెలియజేసేదను అని చెప్తున్నాడు. మనం ఎడతెగక ఆయన వైపు చూసిన యెడల ప్రభువు కనులు ప్రతి అపాయము నుండి మనల్ని కాపాడి రక్షించును. Praise the Lord.